మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా పార్టీకి సంబంధించిన నాయకులు, మరి మిత్రులు, మరి మా స్టాఫ్ అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మనం ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఒక గుడి పోవడం కానీ సాంప్రదాయము, దాని తర్వాత మనము చేసేటువంటి కార్యక్రమాలు పది మందికి తెలియచేస్తూ వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనం చేస్తున్నాము. పుట్టినరోజు జరుపుకోవడం అనేది ఏదో అంగరంగ వైభవంగా ఏదో కేకులు కట్ చేసి ఆడికాడికి చేసుకోవడం కాకుండా మనం పది మందికి దాన ధర్మాలు చేసుకుంటా ఎవరికి ఇబ్బందులు ఉన్నారో ఆ ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళకు కూడా చిన్న చిన్న సహాయాలు చేసినా వాళ్ళు చాలా చాలా సంతోషంగా ఉంటారు. దాని కిందనే మనం ఈరోజు ఇక్కడ మన hospital లో ఈ బ్రెడ్ల పంపిణీ కార్యక్రమము, అంటే రోగులకి బ్రెడ్ల పంపిణీ కార్యక్రమాలు, ఆ బిస్కెట్లు కానీ ఏది కానీ ఇలాంటివి చేసినప్పుడు మనకు కూడా అనిపిస్తుంది మనం నిజంగా ఒక పుణ్యకార్యం చేసినాము అని. ఏదో మనం సెలబ్రేషన్స్ ఒక చేసుకున్న ఒకటే కాదు, ఇలాంటివి కూడా అప్పుడప్పుడు మనం చేసుకుంటే మనకు చాలా సంతోషంగా ఉంటుంది. మనం చేసిన దానికి కూడా ఏదో ఖచ్చితంగా ఏదో మంచి జరిగిందని మనం కూడా అనుకుంటాము. ఇలాంటివి అంటే నేను ఒక్కరిని చేస్తున్నానని కాదు, అందరూ చేస్తున్నారు. కానీ మనం చూసి పది మంది కూడా ఇవి చేయాలి. అంటే ఎవరు పుట్టినరోజులు ఉన్న పేదవాళ్ళకి కానీ, hospital లో ఉన్న రోగులకు కానీ, ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కానీ చిన్న చిన్న సహాయాలు చేసి మన పుట్టినరోజుకి ఒక స్మారకం కలిగించుకోవాలని నేను తెలియజేసుకుంటూ మీ నగరూరు రాఘవేంద్ర నమస్కారం.
నమస్కారం. ఈరోజు నా ప్రియతమ మిత్రుడైన నగరూరు రాఘవేంద్ర గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు అతను ఎన్నో జరుపుకోవాలని నేను చాలా ఆశిస్తున్నాను. సో ఆయన పిలిచిన వెంటనే ఈ పుట్టినరోజు కార్యక్రమం నేను ఇచ్చడం జరిగింది. సో ఈ పుట్టినరోజు తను మన ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఎన్నో ఫ్రూట్స్ కానీ బ్రెడ్ కానీ ఇలాంటి రోగులకు చాలా పంపిణీ చేయడం జరిగింది. రోగులకే కాక మన మీడియా ప్రతినిధులు, జర్నలిస్టులకు కూడా ఒక కొందరికి పదివేలు, కొందరికి ఐదు వేల రూపాయలు వాళ్ళకి దానం చేసి, కొందరికి కెమెరా లేదన్న వాళ్ళకి కెమెరా కొనుక్కోండి, మీ జీవితం బాగు చేసుకోండి అనే వాళ్ళకి కూడా ఎన్నో సహాయ సహాయ సహకారాలు చేశాడు ఆయన. సో అలాంటి ఇలాంటి అతను నాకు మిత్రుడైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే, భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర కార్యవర్గంగా ఉండి మన భారతీయ జనతా పార్టీలో ఎన్నో కార్యక్రమాలు విధవంత విజయవంతంగా చేస్తూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ పేద బలహీన వర్గాలకి చేయూతనిస్తూ తన పుట్టినరోజునే కాక ఇలాంటి పుట్టినరోజులు ఎవరు జరుపుకున్నా కూడా వాళ్ళకి కూడా చేయూతనిస్తూ వాళ్ళు కూడా ఇలా నాలాగే పుట్టినరోజు జరుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలి అని చాలా మందికి చేయూతనిచ్చే నా మిత్రుడు, నా ఫ్రెండ్షిప్లలో ఏకైక వ్యక్తి అని చెప్పి నా నగరూరు రాఘవేంద్ర అని చెప్పి నేను చెప్పుకోవడానికి ఎంతో గర్వపడుతున్నానండి. సో ఇలాంటి వ్యక్తి నాకు నా లైఫ్లో ఉన్నందుకు I'm so very very happy.
సో ఫ్రెండ్స్ కూడా నగరూరు రాఘవేంద్ర అన్న పిలుస్తున్నాడంటే ఎక్కడున్నా అన్న, నేను వస్తున్నానన్నా బావ, నేను వస్తున్నానే ఫ్రెండ్షిప్లో జాయిన్ అయ్యి ఒక ఫ్రెండ్షిప్ గెట్ టుగెదర్ చేసే ప్రోగ్రామ్స్ కూడా తను ఉన్నాడంటే మాకు ఎంతో ఒక శక్తికరంగా, లేకుంటే ఫ్రెండ్షిప్లో హ్యాపీనెస్గా ఇలాంటి ఎన్నో మాకు ఉత్సాహభరితంగా కార్యక్రమాలు కూడా మాకు చేయూతనిస్తుంటాడు. Not only BJP, మనం వైశ్యాస్లో కానీ ఎన్నో కార్యక్రమాలకి పేద బలహీన వర్గాలకి చదువు లేదు, చదువుకోలేరు లాంటి వాళ్ళకి కూడా వాళ్ళకి ఫైనాన్స్గా తోడుండి చేయూతనిచ్చి ఎంతోమంది చేయబట్టుకుని వాళ్ళకి ఆదరించిన మన నగరూరు రాఘవేంద్ర గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ మంజునాథ్, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, kurnool.